జగదేవపూర్ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కొంపల్లి కరుణాకర్ ముదిరాజ్ మరోసారి పోటీలో నిలిచారు. గతంలో సర్పంచ్గా పనిచేసిన సమయంలో రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీరు, వీధి దీపాలు, పరిశుభ్రత, సంక్షేమ పథకాల అమలు వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసిన విషయాన్ని గుర్తు చేశారు. గ్రామాన్ని మరింత అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మరోసారి ప్రజల ఆశీర్వాదం కోరుతున్నానని కరుణాకర్ తెలిపారు. ఈసారి ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
జగదేవ్పూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. నేను కొంపెల్లి కరుణాకర్. ఇంతకుముందు నేను సర్పంచ్గా పదవి నిర్వహించి ఎన్నో అభివృద్ధి పనులు చేశాను. సీసీ రోడ్లు, గ్రామ పంచాయతీ బిల్డింగు నిర్మాణం, బస్టాండ్ బిల్డింగ్ నిర్మాణం, అదేవిధంగా మన ఊర్లో మహిళా బిల్డింగు, అంగన్వాడీ బిల్డింగ్లు, వీధి లైట్లు, అదేవిధంగా మెయిన్ రోడ్ పట్టి బటర్ఫ్లై లైట్లు, డివైడర్, ఇలాంటి ఎన్నో అభివృద్ధి పనులు చేసి మీ ముందుకు వస్తున్నా. మీరు నన్ను ఉంగరం గుర్తుకు ఓటు వేసి దీవిస్తారని, మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపైన వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని, మీ ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటున్నాను.